From plus nine one one four zero nine one three zero one one seven on SIM S I M two.
భారత కార్మిక సంఘాల సమాఖ్య IFT నుంచి ఈరోజు గ్రీవెన్స్లో sub collector గారికి మెమోరాండం ఇవ్వడం అనేది జరిగింది.
Incoming voice call from plus nine one one four zero nine one three zero one one seven on SIM.
ప్రధానంగా మంచిర్యాల జిల్లాలోని ఎనిమిది post matric హాస్టళ్లలో సుమారు నలభై ఆరు నలభై ఐదు నలభై ఆరు మంది కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులు విధులు నిర్వహిస్తున్నారు. వివిధ వృత్తులలో పనిచేస్తున్నారు. ఈ కార్మికులకు ఎలాంటి జీవోలు లేకుండా ఇవాళ పనిచేస్తున్నారు. గత ఎనిమిది తొమ్మిది సంవత్సరాల నుంచి పనిచేసినప్పటికీ కూడా వీళ్ళ వేతనాల లోపల ఏమాత్రం పెరుగుదల లేనటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఇదే డిపార్ట్మెంట్లో పనిచేసే ప్రీమెట్రిక్ హాస్టల్లో పనిచేసే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులకు కనీస వేతనాలు జీవో నెంబర్ అరవై ప్రకారంగా చెల్లిస్తున్నారు. ఆ, ప్రతి నెల ఇరవై ఆరు మాస్టర్లకు పదిహేను వేల ఆరు వందల రూపాయలు ఇస్తున్నారు. ఈఎస్ఐ, పిఎఫ్ కడుతున్నారు. సేమ్ డిపార్ట్మెంట్లో పనిచేసే, అంతకంటే ఎక్కువ పనిచేస్తున్నటువంటి పోస్ట్ మెట్రిక్ కార్మికులకు ఇవాళ ఎలాంటి జీవోలు లేకుండా, మినిమం వేజ్ అమలు చేయకుండా ఇవాళ పనిచేస్తూ ఉన్నారు. అంటే ప్రభుత్వము ప్రైవేటు సంస్థల్లాగా ఇవాళ దోపిడీ చేస్తూ ఉంది. అనేక సందర్భాలలో ప్రభుత్వానికి ఈ పోస్ట్ మెట్రిక్ కార్మికుల వేతనాలు పెంచాలని చెప్పి భారత కార్మిక సంఘాల సమాఖ్య నుంచి డిమాండ్ చేస్తూ ఎన్నిసార్లు అధికారులకు మెమోరాండాలు ఇచ్చినప్పటికీ కూడా సమస్య పరిష్కారం కానటువంటి పరిస్థితి ఉంది. భవిష్యత్తులో ఈ సమస్య ఇట్లనే ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేయాల్సి వస్తుందని చెప్పేసి భారత కార్మిక సంఘాల సమాఖ్య ఐఎఫ్టీ డిమాండ్ చేస్తూ ఉంది.